ఇప్పుడు జరుగుతున్న బదిలీలు వివక్షపూరితంగా జరుగుతున్నాయని మాజీ ఐఏఎస్ అధికారి, లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎస్ఆర్కేఆర్ విజయ్ కుమార్ అన్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎలక్షన్ జరిగిన తర్వాత మూడు జిల్లాలలో హింస జరిగిందని, పోలీస్ అధికారులను, ఎస్పీలను సస్పెండ్ చేశారని అన్నారు. పల్నాడు కలెక్టర్ను మాత్రం ట్రాన్స్ఫర్ చేశారని, మిగిలిన వారిని సస్పెండ్ చేశారని తెలిపారు. లా అండ్ ఆర్డర్ ఒకేలా ఉండాలి, కానీ దానిలో వివక్ష చూపడం అధికార యంత్రాంగానికి తగదని అన్నారు. ఎలక్షన్ ముందు కలెక్టర్లను మార్చారని, ఎందుకు మార్చారో కూడా కారణాలు ఎవరికీ తెలియదన్నారు. పేదల కోసం, బలహీన వర్గాల రక్షణ కోసం లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని ఆయన తెలిపారు.
ఎన్నికల ప్రక్రియ మొదలైనప్పటి నుంచి అనేక బదిలీలు జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి బదిలీలు చూస్తే ఒక వివక్షపూరితంగా జరుగుతున్నాయి అనేటువంటిది కని స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వాస్తవంగా ఎలక్షన్ జరిగిన తర్వాత జరిగినటువంటి హింసలో మూడు జిల్లాలు ఇన్వాల్వ్ అయ్యి అక్కడ హింస జరిగిందని పోలీసు అధికారులను, ఎస్పీలను మార్చారు, సస్పెండ్ చేశారు. కానీ కేవలం నరసరావుపేట పల్నాడు కలెక్టర్ శివశంకర్ని మాత్రం ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. మిగిలిన అనంతపూర్ కానీ తిరుపతి కానీ చేయలేదు. ఇప్పుడు రూల్ ఆఫ్ లా అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది? ఈక్వాలిటీ బిఫోర్ లా అనేటువంటిది, లా అనేది అందరికీ సమానంగా ఉండాలి. కానీ దానిలో కూడా వివక్ష చూపించడం అనేటువంటిది ఇక్కడున్నటువంటి అధికార యంత్రాంగం చూపిస్తున్నటువంటి వివక్ష స్పష్టంగా కనిపిస్తూ ఉంది. చరిత్ర అంతా కూడా ఎవరైతే బలహీన వర్గాలుగా ఉన్నారో, వారు నోరులేని మూగజీవులుగా ఉన్నారో వారే బలవుతూ వస్తూ ఉన్నారు. ఎప్పుడు ఏ సంఘటన జరిగినా బలిపశువులు ఎవరు అని అంటే ఈ బలహీన వర్గాలుగా ఉన్నటువంటి పేదలే బలిపశువులుగా అవుతున్నారు. ఎలక్షన్కి ముందు ముగ్గురు కలెక్టర్లు మార్చారు, అనంతపురం, కృష్ణా మరియు తిరుపతి. అప్పుడు కృష్ణా జిల్లాలో ఉన్న రాజుబాబుని, తిరుపతిలో ఉన్న లక్ష్మీషాని ఎలక్షన్కి ముందు మార్చారు. కారణాలు ఎవరికీ తెలియదు, కనీసం వారికి ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు, ఈ ఈ రీజన్ వల్ల అని నోటీస్ కూడా లేదు. ఇప్పుడు నర్సరావుపేట పల్నాడులో ఉన్నటువంటి శివశంకర్ని మార్చారు, అతనికి కూడా ఎలాంటి నోటీసు లేదు, కనీసం ఏం జరిగింది అని అడిగిన వారు లేరు. ఒకే ఒకేసారి ఏకదం ట్రాన్స్ఫర్ అనేటువంటిది ఇచ్చేశారు. అంటే ఎప్పుడు ఏ విషయం జరిగినా బలి చేయడానికి ఓన్లీ ఎస్సీ ఎస్టీ ఆఫీసర్సే ఉంటారా? ఒక ఐఏఎస్ స్థాయిలో ఉన్న అధికారులకే రక్షణ లేకపోతే ఇక మామూలు వ్యక్తులు, మామూలు అధికారుల పరిస్థితి ఏముంటుంది? అడిగేవారు లేరు, ఏం చేసినా కూడా చెల్లుతుంది అనేటువంటి విధానంతో ఈ వివక్షపూరితమైనటువంటి అధికార యంత్రాంగం నడిపిస్తున్న తీరు. ఎన్నికల సంఘం ఏం చెప్తుంది? చీఫ్ సెక్రటరీ ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా చర్య తీసుకున్నామని చెప్తున్నారు. మరి మీరు రిపోర్ట్ ఇచ్చేటప్పుడు ఎవరు ఏమిటి అనేటువంటిది, ఎవరి పాత్ర ఎంత అనేటువంటిది చూడాలి. చూడకుండా ఆనాడు రాజబాబుని, లక్ష్మీషాని, ఈరోజు శివశంకర్ని మీరు మార్చిన నలుగురు కలెక్టర్లో ముగ్గురు ఎస్సీ ఎస్టీలే ఉన్నారు. ఇంత ఇంత వివక్ష ఏమిటి ఈ ఈ ఈ డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్రం తర్వాత కూడా?
పైగా వారందరూ కూడా చాలా ఎఫిషియెంట్గా పనిచేసే అధికారులు, సమర్థవంతంగా పనిచేసిన అధికారులుగా పేరు తెచ్చుకున్నారు. పల్నాడు జిల్లాలో అయితే శివశంకర్ అనేటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ప్రజలకు దగ్గరగా ఉంటూ, పేదలకు దగ్గరగా ఉంటూ అనేక విప్లవాత్మకమైనటువంటి రిఫార్మ్స్ను తీసుకుని వచ్చి పనిచేస్తూ ఉన్నాడు. గత రెండు సంవత్సరాలుగా చాలా చక్కని పేరు సంపాదించుకుని పేదలకు అనేక రకాలైనటువంటి కొత్త కార్యక్రమాలు తీసుకొచ్చారు, ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా. అలా ప్రజల మన్ననలను పొంద పొందిన వ్యక్తి మీకు నచ్చటం నచ్చకపోవటం అనేటువంటిది కాదు కదా చూడాల్సింది, ఆఫీసర్ యొక్క ఎఫిషియన్సీని కదా చూడాలి. అంటే ఇన్నాళ్ళు అడిగేవారు లేరు, ఏం చేసినా చెల్లుద్ది అని అనుకునే విధానంగా నడిచింది చరిత్ర అంతా డెబ్బై ఆరు సంవత్సరాలుగా. ఇక మీదట అలా జరగదు. అడిగేవాడు వచ్చాడు. పేదల కోసం, బలహీన వర్గాలకు రక్షణగా నిలబడటానికి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఏ వివక్షను కూడా మేము ఒప్పుకోము. ఎక్కడ తప్పు జరిగినా పేదల తరపు నిలబడతాం, బలహీన వర్గాల తరపు నిలబడతాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరపు నిలబడతాం. ఇది తప్పు, దీన్ని ఉపసంహరించుకోవాలి. మీరు మళ్ళీ పల్నాడు కలెక్టర్గా శివశంకర్ని పునరుద్ధరణ చేయండి. లేదు ఈక్వాలిటీ బిఫోర్ లా అంటే సస్పెండ్ చేస్తే ఎస్పీలను అందరినీ సస్పెండ్ చేయాలి. ఒకరిని సస్పెండ్ చేయటం, ఒకరినేమో ట్రాన్స్ఫర్ చేయటం, ఇంకొకరినేమో ట్రాన్స్ఫర్ చేయటం, మిగిలిన వదిలేయటం, అలా కుదరదు. మీరు న్యాయబద్ధంగా వ్యవహారం చేయండి. అక్కడ అక్కడ తిరుపతి జిల్లాలో కారు తగలబెట్టారు, ఇంటికి నిప్పు పెట్టారు, కానీ అక్కడ చర్య లేదు. వేరే చోట ఏమో సస్పెండ్ చేస్తారు. అలా కుదరదు. మీరు చేస్తే న్యాయబద్ధంగా చేయండి. అక్కడ చర్య తీసుకుంటే అందరి మీద సమానంగా చర్య తీసుకోండి, లేదంటే దాన్ని మళ్ళీ పునరుద్ధరణ చేయండి. శివశంకర్ని మళ్ళీ పల్నాడు కలెక్టర్గా పునరుద్ధరణ చేయండి. లేదు అక్కడ ఏదైనా మీరు ఎత్తి చూపించగలిగిన తప్పు ఉంటే, ఈ రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ రోల్ అనేది లా అండ్ ఆర్డర్లో లిమిటెడ్గా ఉంది. ఇది బీహారు, ఉత్తరప్రదేశ్ లాగా లా అండ్ ఆర్డర్లో డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ యొక్క ఫైనల్ ఫైనల్ ఆర్డర్స్ ప్రతి చర్యలోనూ తీసుకునే విధానం ఇక్కడ లేదు. ఎప్పుడైతే డివిజన్ అనేది జరిగిందో పవర్స్ లా అండ్ ఆర్డర్లో మేజర్ షేరు పోలీస్ యంత్రాంగానికి ఇచ్చారో అప్పటి నుంచి డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ అనేటువంటి పదవి ఓవరాల్ సూపర్విజన్లో ఉంది తప్ప నేరుగా లా అండ్ ఆర్డర్లో ఇన్వాల్వ్ అయ్యి చేస్తున్నటువంటి క్రమం ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాల నుంచి లేదు. ఇప్పుడు జరిగేటువంటి లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్కి కలెక్టర్ని ఎట్లా బాధ్యులు చేస్తారు? ఇది యూపీ బీహార్ కాదు కదా అక్కడ డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ రోల్ ప్లే చేయడానికి. మీరు పల్నాడు కలెక్టర్ని బదిలీ చేయకుండా ఉండి ఉండాల్సింది. తప్పు చేశారు, అధికార యంత్రాంగం తప్పు చేసింది. ఎన్నికల సంఘం దృష్టికి కూడా దీన్ని తీసుకుని వెళ్తున్నాము. మీరు కేవలం సిఎస్ ఇచ్చిన రిపోర్ట్ని ఆధారంగా ఇలా చర్య తీసుకుని వివక్షపూరితమైన నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటి తప్పు, ఇది రాజ్యాంగ విరుద్ధం. అందుకోసం ఇప్పుడు జరిగినటువంటి బదిలీలను పూర్తిగా ఖండిస్తూ రాజుబాబు విషయంలో కానీ, లక్ష్మీషా విషయంలో కానీ, ఇప్పుడు జరిగిన శివశంకర్ విషయంలో కానీ దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఇప్పుడే కాదు, రాబోయే రోజుల్లో కూడా అడిగే వాళ్ళు ఉన్నారు, బలహీన వర్గాలకు రక్షణగా నిలబడేటువంటి వాళ్ళు ఉన్నారు. Liberation Congress Party S C S T B C మైనార్టీలకు జరిగే అన్యాయాన్ని ఎత్తి చూపిస్తుంది. న్యాయం జరిగే వరకు పోరాడి తీరుతుంది.